ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి గంగానది యొక్క వైభవాన్ని విన్న తర్వాత తాతగారు, లోకంలో ఎందరో పూజనీయులు ఉన్నారు, అందరిలో పరమ పూజనీయులుగా పేర్కొనబడిన పుణ్యాత్మల గురించి చెప్పవలసింది అని అడిగారు. భీష్ములంతటి వారు ఎటువంటి వారి దర్శనం చేత వెంటనే పవిత్రమవుతాము, ఎవరు కనబడగానే రెండు చేతులు ఎత్తి నమస్కరించాలో అటువంటి వారి గురించి చెబుతున్నారు. ఎటువంటి వారిని పూజ చేస్తే అంత గొప్పవారు అవుతారు అన్నది చెబుతూ ఒకసారి నాద నారద మహర్షిని విష్ణుదేవుని వద్దకు వెళ్ళాడు. ఆయన సత్కారం చేసి మిక్కిలి గౌరవంతో నువ్వు ఎవరికి నమస్కరిస్తావని అడిగితే దేవముని విష్ణుమూర్తికి చెప్పినది భీష్ముడు ధర్మరాజు గారికి చెబుతున్నారు. వరుణుని, వాయువుని, సూర్యుడిని, ఈశానుడిని, సుబ్రహ్మణ్యుని, మహాలక్ష్మిని, విష్ణుమూర్తిని, బ్రహ్మగారిని, బృహస్పతిని, చంద్రుణ్ణి, జలాలను, భూమిని పూజ చేస్తున్న జనులందరూ పూజనీయులు, గౌరవనీయులు కూడా. గురువుగారి దగ్గర కూర్చుని గురు శుశ్రూష చేసి స్వరముతో వేదమంత్రాలను నేర్చుకున్న వేద పండితులు, తపోధనులు, దేవతలను పూజించే లక్షణం ఉన్నవారు, భూమిని, ధనాన్ని, ధాన్యాన్ని, గోవుని దానం చేసే అలవాటు ఉన్నవారు, ఎంతో ఆదరభావంతో ఇంటికి వచ్చిన అతిథిని పూజించి ఆతిథ్యం ఇచ్చేవారు, పితృదేవతలకు చేయవలసినటువంటి గౌరవం చేసి అర్చన చేసి పూజించేవారు, శరీరంతో ఉండగా తల్లిదండ్రులను సేవించే లక్షణం ఉన్నవారు, భిక్షాటన చేసి వచ్చిన అన్నంతో ఏ కోరిక లేకుండా పరమ పవిత్రమైన జీవితం గడిపేవారు, సత్యము తప్ప ఎన్నడూ అసత్యం పలకని వ్రతం పాటించేవారు పరమ పూజనీయులు. అటువంటి వారి దర్శనం అభ్యున్నతికి కారణం. ధర్మానికి అర్థాన్ని కామాన్ని ముడివేసిన వారు, మనసులో కలిగిన కోరిక ఏదైనా ధర్మచట్రంలోకి ఇముడుతుందా అని ఆలోచించేవారు, వ్యామోహం లేనివారు, మంచి నడవడి కలిగిన వారు నమస్కరింపదగిన వారు అని భీష్మాచార్యులు వారు చెప్పారు. ఇది మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది, ఇక ఉదాహరణలతో చెప్పవలసిన అవసరమే లేదు కదండి. ఎవరెవరిని పూజించాలి, ఎవరెవరికి నమస్కారం చెయ్యాలి దేవతలలో అనేది, తర్వాత ఏవేవి దానాలు చేసి పూజనీయులుగా పేరు తెచ్చుకోవాలి, ఎటువంటి కార్యక్రమాలు పితృదేవతలకు చేయవలసినవి, గురువుగారికి చేయాల్సినవి, అవన్నీ కూడా తల్లిదండ్రులకి చే తల్లిదండ్రులు అంటే పితృదేవతలే కదండి. కాబట్టి ఆ విషయాలన్నిటి కూడా చెప్పి అటువంటి మంచి నడవడి కలిగిన వాళ్ళందరికీ నమస్కరించాలి అని భీష్మాచార్యులు వారు చెప్పారు. ఆ తర్వాత ధర్మరాజు గారు ఎంతో సంతోషాన్ని పొంది ఎన్నో విషయాలను ప్రస్తావన చేస్తూ, తాతగారు, దానం చేసినప్పుడు పాటించవలసిన నియమాలు ఏవి, అన్నిటికన్నా ఉత్కృష్టమైన దానాలు ఏవి అని అడిగారు. ఇది కూడా మనం అందరం ఈ మధ్యకాలంలో తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. చాలామంది చేసేటటువంటి చిన్న చిన్న తప్పులే అనుకోండి, అవి అస్తమాటు చెబుతున్నారండి, అలా చెప్పినందువల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటే క్షమించండి. కానీ కార్తీక మాసంలో లేదా ఏదైనా గ్రహణాలు వచ్చి తగ్గిన తర్వాత, లేదా ఏ ఏకాదశినో, వైకుంఠ ఏకాదశి అవనిండి, తొలి ఏకాదశి అవనిండి, ఏదైనా సరే ఉపవాసాలుండి మర్నాడు స్వయం పాకం ఇచ్చుకుంటారు. గుళ్ళలోకి వెళ్ళి పూజారి గారికి ఇంటికి రమ్మని మనం ఇచ్చుకుంటారు. ఇచ్చినప్పుడు పూజారి గారుతో పాటు ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉంటారనుకోండి. వాళ్ళకి కూడా మనం ఇచ్చేటటువంటి స్వయం పాకంలోని వస్తువులు ఆ రోజు ఒక్క పూట భోజనానికి సరిపడేటట్టుగా ఇవ్వగలగాలి. ఎందుకంటే బ్రాహ్మణుడికి భోజనం పెట్టి మనం తినాలి అని కథల్లో ఉంటుంది. బ్రాహ్మణుడంటే ఒక్క బ్రాహ్మణుడే వండుకుని తినడండి, ఇంటికి తీసుకెడతాడు. అవి తీసుకెళ్ళాక భార్య అన్నం విడిగా భర్తకి వండేసి పెట్టదు, అందరూ కలిసి తిందామనే ఆశతోటే ఉంటుంది కదండి. వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులతోటి ఈ కాస్త మనం ఇచ్చేటటువంటి గుప్పెడు బియ్యం, ఒక చారెడు కందిపప్పు, చిన్న చింతపండు, ఆ బెల్లం కరిగిపోయి అప్పటికే మనం ఇచ్చే టైంకే కరిగిపోయి అది నీళ్ళలా అయిపోయేటటువంటి చిన్న బెల్లం ముక్క, ఒక వంకాయి, ఒక టమాటా, ఒక అరటికాయి, ఉందా లేదా అన్నట్టుగా ఉండేటటువంటి కట్టతోటి ఉండే తోటకూర, అవి ఇచ్చేసి ఆ కందదుంప, ఆనపకాయ లాంటివి ఇచ్చేవి ఎలా ఉంటాయంటే తెలుసా అండి, పులుసులో ఒక ముక్క మనం వేసుకుంటే ఎంత ఉంటాయో అంత ఉంటాయి. దానికి పెద్ద ఆర్భాటం. పంతులు గారు స్వయం పాకం తీసుకుంటారా మీరు, పంతులు గారు స్వయం పాకం తీసుకుంటారా మీరు అని ఊరందరికీ వినబడేటట్టుగా చెప్పడం. అందులో ఓ తాములపాకు, తాములపాకులు పెట్టిన దాంట్లో రెండు అరటిపళ్ళు, అవి ఉన్నామా దొండకాయలు అంత ఉంటాయి అసలు చెప్పాలంటే. అలాంటివి అమ్ముతున్నారనుకోండి, అమ్ముతున్నా సరే మనం బాగా ఉన్న చోటకు వెళ్ళి అక్కడ కొనుక్కుని ఆ రెండు అరటిపళ్ళు ఇవ్వచ్చు. లేదా అరటిపళ్ళ బదులు డబ్బులు ఇచ్చేస్తే, డబ్బులు కూడానండి అసలు ఆడవాళ్ళలోనే ఉందా ఇదంతా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అనకూడదు, నేను ఆడదాన్ని, కానీ పర్సు ఆ రవికలలో దాచేసుకుంటారు, దాన్ని తీస్తారు, వెతుకుతారు వెతుకుతారు, ఆ జప్పు తీసి చిన్న పర్సు ఉంటుంది, దాంట్లో వేలు పెట్టి తీస్తారు తీస్తారు తీస్తారు, ఒక రూపాయి నాణమో రెండు రూపాయల నాణమో తీసి ఆ తమలపాకుల్లో పెట్టి పెద్ద ఆర్భాటంగా ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఏమంటారో తెలుసా అండి, కనీసం పేరు గోత్రాలు కూడా చదవలేదండి, పుచ్చేసుకున్నాడు అంతే. అయినా నేను స్వయం పాకం ఇచ్చానా, ఇచ్చిన దానికి కనీసం మీ గోత్రం ఏంటి మీ పేరేంటి అని మాట్లాడలేదండి, ఉత్తినే పుచ్చేసుకుంటున్నాడు. ఈసారి నుంచి ఈ బ్రాహ్మడికి ఇవ్వనండి, ఈ పంతులు గారికి ఇవ్వను నేను. వేరే కనకదుర్గమ్మ గుళ్ళో పంతులు గారు అప్పుడు బాగా చేశారు ఆవిడికి, ఆవిడ ఆయనకే ఇస్తూ ఉంటాను అనుకుంటారు. అన్న విషయం అయిన తర్వాత ఇంటికి వస్తూ రోడ్డు మీద కనబడిన ప్రతి వాళ్ళకి చెప్పేసుకుంటూ ఉంటారు, నేను ఇవాళ పంతులు గారికి నేను ఉపవాసం ఉన్నాను కదండి, స్వయం పాకం ఇచ్చుకుని వస్తున్నానండి. స్వయం పాకం గట్టిగా ఒక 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 ఐటెం అంటే ఒక కూరలోకో ఒక అన్ని వాళ్ళు ఇచ్చిన కూరలన్నీ కలిపి ఒక కూర కింద చేసుకుంటే ఆ బియ్యం ఆ కూర అన్నం తినడానికి సరిపడేంతటి కూడా ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది. ఏమి ఇవ్వచ్చండి అని ముందు రోజు నుంచే చుట్టుపక్కల వాళ్ళని అడగడం, ఏమంటే రేపు స్వయం పాకం ఇచ్చుకుంటాను ఏమేమి ఇవ్వాలండి అందులో ఉప్పు వేయాలట కదండి, ఉప్పు విడిగా పెట్టి ఇవ్వాలి కదా, ఇవ్వాలండి. ఎన్ని మిరపకాయలేనండి, రెండు వేస్తే సరిపోతుందా? చింతపండు అండి ఎంత వేయమంటారు? ఇవి అడగడం. అసలండి అవన్నీ మానేసి శుభ్రంగా ఓ రెండు వందలు మూడు వందలు రూపాయి నాణంతో సహా కలిపి, బాబు స్వయం పాకార్థం నేను ధనాన్ని ఇస్తున్నాను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఆ మనిషికి ఇంకో రకంగా ఉపయోగపడడానికి ఉపయోగం ఉంటుంది. అందరూ ఇచ్చే చిన్న చిన్న కూరలు అవి ఏం చేసుకుంటాడండి ఆయన? కాబట్టి మనం ఇచ్చే దానం ఎవరికి ఇస్తున్నాం, ఎంత ఇవ్వాలి, ఆ చేసే దానం మంచిదా కాదా అని చెప్పుకోవడం, అని తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ధర్మరాజు గారు దానం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు, అసలు మంచి దానాలు ఏవి అంటే ఉత్కృష్టమైనవి అంటే గొప్ప దానాలు ఏవి అని అడిగారు కాబట్టి మనం వాటిని తెలుసుకుందాం. ఇవి తెలిపడానికి ముందు ఈ విషయం ఎందుకు చెప్పానంటే, ఈ రోజుల్లో చూస్తుంటే అలాగే ఉంటుందండి. ఒక ముష్టివాడికి ఒక చిన్న యాపిల్ పండు లేకపోతే నాలుగు బత్తాయి పళ్ళు, నాలుగు అరటి పళ్ళు ఇచ్చి పది మంది చుట్టూరా నిలబడి ఫోటోలు తీయించుకుని వాట్సాపుల్లో స్టేటస్లో పెట్టేస్తున్న రోజులు ఇవి. అటువంటి దానాలు దానాల కింద రావు. మనం కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి తెలియకూడదు అంటారు. దానం చేసిన తర్వాత అస్సలు చెప్పకూడదు. కొంతమంది వస్త్రదానం చేస్తున్నామని చెప్పి ఒక పంచ కండువా ఏదో పెడతారు. పాపం ఆ బ్రాహ్మడికి నచ్చిందే నచ్చలేదు, పోనీ వాళ్ళు ఎంతో ప్రేమతో పెట్టారు, ఎంతో ఆప్యాయతతో పెట్టారు, నేను ఒకసారి కట్టుకునేద్దాం అని కట్టుకున్నాడు అనుకోండి, కర్మకాలి ఆ రోజే ఆ దానం చేసిన ఆ వస్త్రదానం చేసిన వాళ్ళు గుడికొస్తే చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ఏదో పాతిక వేలు పెట్టి పట్టు పంచ పెట్టినట్టుగా, పంతులు గారు ఇది మేము పెట్టిందే కదండి మీరు కట్టుకున్నది అంటే ఆయన ఏం చెప్తాడండి? సిగ్గు పడిపోయి అవునండి అని చెప్పాలి, అంతే కదండి. అసలు మనం అడగడానికే సిగ్గుండాలి మనకి. అటువంటి దానాలు చేసి అటువంటి గొప్పలు పోయేవి ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భీష్మాచార్యుల వారు ఏం చెప్పారు ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఆయన అన్నారు, ఓ ధర్మరాజా, అన్ని దానాలలోకి భూదానం చేయడం చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే భూమిలోంచి పంట పండుతుంది, దానివలన అన్నం వస్తుంది, దానివలన శరీరం నిలబడుతుంది, అన్నం వలన సంతానం కలుగుతుంది, భూమిలోంచి పత్తి వస్తుంది, దాని వలన వస్త్రాలు వస్తాయి, రత్నాలు వస్తాయి. కాబట్టి ఐశ్వర్యవంతుడు అవుతాడు. భూమిని దానం చేస్తే ఇన్నిటినీ ఇచ్చినట్టు లెక్క. శక్తి కలిగిన వారు తప్పకుండా భూదానం చెయ్యాలి అని చెప్పారు. యుద్ధంలో మరణించిన వారైనా, గురువులను పూజించేవారైనా, ఇతరత్రా గొప్ప పుణ్యకార్యాలు చేసిన వారైనా భూదానం చేసిన వారితో సమానం కాలేరు. భూదానం గొప్ప దానం ఇంతని చెప్పడం సాధ్యం కాదు. దాని గొప్పతనం ఎంతో ఉందండి. రాజులు భూమిని పరిపాలిస్తారు కాబట్టి శిక్షలు వేసేటప్పుడు తెలుసో తెలియకో పాపాలు ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ద్వాపరయుగం నాటి నియమం ఆ పాపాల రాశి పోగొట్టుకోవడానికి రాజు తప్పకుండా భూదానం చేయాలి. భూదానం తర్వాత అంత గొప్పది అన్నదానం.
ఏ దేశంలోనైనా, ఏ కాలంలోనైనా, ఏ సమయంలోనైనా, ఎవరి చేతనైనా చేయబడవలసింది ఏదైనా ఉంది అంటే అది అన్నదానం ఒక్కటే. అది అందరూ చేయగలిగినది. సర్వసాధారణంగా అన్నదానం చేయడానికి నాకు శక్తి లేదనే వాళ్ళు ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. ఒక్కరికైనా ఒక సంవత్సరం మొత్తం మీద అన్నం పెట్టడం కష్టం కాదు. మిగిలిన దానాలు ఎన్ని చేసినా ఇంకా కావాలనవచ్చు, కానీ అన్నదానం చేస్తే కడుపు నిండా అన్నం తిన్నవారు కడుపు నిండి తేన్పు వచ్చి చాలు చాలని సంతోషపడి వెళ్ళిపోతారు. ఇంకా కావాలి అనేవాళ్ళు ఉండరు. అన్నం తిన్న కారణం చేత ప్రాణాలు నిలబడతాయి. ఆ శక్తితో ఆయన మంచి పనులు చేయగలుగుతాడు. ప్రాణదానం శక్తిదానం చేసినట్టుగానే అవుతుంది. ఇన్ని అన్నదానం వలన లభిస్తున్నాయి. ఒక్కొక్క నక్షత్రమునందు ఒక్కొక్క వస్తువుని దానం చేయడం చాలా గొప్ప. కాబట్టి అటువంటి అన్నదానాలను చేసి మనం పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. చూడండి, ఇప్పుడు గుళ్ళలో అన్నదానం చేస్తూ ఉంటారు. అన్నదానం, అన్న సంతర్పణ రెండు వేరని చెప్పాను నిన్న, మనం తెలుసుకున్నాం నిన్నను మొన్నను. కాబట్టి అన్నదానం చేస్తున్నప్పుడు గుళ్ళకెళ్ళి, ముఖ్యంగా ఇప్పుడు బాబా గుళ్ళలో ప్రతి గురువారం అన్నదానం చేస్తూ ఉంటారు. మీకు మీ పుట్టినరోజు, మీ వారి పుట్టినరోజు, లేదా భార్య భర్తల్లో ఎవరిదైనా పుట్టినరోజు, పెళ్లి రోజు, పిల్లల పుట్టినరోజులో, పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ రోజులో, మనవల పుట్టినరోజులో ఇవేవీ అక్కర్లేదు. మీ మనసుకి సంతోషంగా ఉన్నప్పుడు, మీ చేతిలో డబ్బు ఉన్నప్పుడు ఆ డబ్బుని అన్నదానానికి కనుక వర్తించేటట్టుగా కనుక మనం చేసుకుంటే చాలు. నలుగురికి అన్నం పెట్టినా వాళ్ళు కడుపు నిండా అన్నం తింటే సంతోషపడిపోవచ్చు. అందుకే ఈ గుళ్ళల్లో అన్నదానం చేసేటప్పుడు కొంత కొంత ద్రవ్యాన్ని మనం ఇచ్చామనుకోండి, లేదా వస్తువునే పట్టుకెళ్ళి ఇచ్చామనుకోండి, అందులో కొంత భాగం పుణ్యం మనం కూడా సంపాదించుకోవచ్చు. కాబట్టి అన్నదానం చేస్తే ప్రాణదానం శక్తిదానం కూడా చేసినట్టే అవుతుంది. కాబట్టి అన్నదానం వలన అవి లభిస్తాయి. అసలు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వస్తువును దానం చేయడం చాలా గొప్ప అండి. కొన్ని కొన్ని నక్షత్రాలలో కొన్ని కొన్ని వస్తువులు దానం చేస్తే ఎంత పుణ్యాన్నో సంపాదించవచ్చు. అవి ఏంటో మనం ఒక్కసారి తెలుసుకుందాం. కృతికా నక్షత్రంలో పాయసం, బ్రహ్మదేవతగా కలిగినటువంటి రోహిణీ నక్షత్రంలో మినువులు, ఆర్ధ నక్షత్రంలో ఆవు, పునర్వసు నక్షత్రంలో తియ్యని పులకము, బృహస్పతి నక్షత్రమైన పుష్యమి నక్షత్రంలో బంగారము, ఆశ్లేష నక్షత్రంలో వెండి, మఖా నక్షత్రంలో ఉప్పు, ఆ తర్వాత నువ్వులు, భవునితారైనటువంటి పుబ్బా నక్షత్రంలో చెరుకు రసంతో వండిన అన్నం, ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పాలతో వండిన పౌష్టిక అన్నం, సూర్య నక్షత్రంలో ఏనుగు రథము, చిత్తా నక్షత్రంలో మంచి గంధం చెక్క, స్వాతి నక్షత్రంలో తనకిష్టమైనది ఏదో అది, విశాఖ నక్షత్రంలో ఎద్దు, అనురాధ నక్షత్రంలో పైన వేసుకునే కండువ, జ్యేష్ఠ నక్షత్రంలో కరివేపాకుతో కూడుకున్న ముల్లంగి, మూలా నక్షత్రంలో మంచి పండు, పూర్వాషాఢ నక్షత్రంలో పెరుగు, ఉత్తరాషాఢ నక్షత్రంలో తేనెతో నిండిన అన్నం, శ్రవణ నక్షత్రంలో కంబళి, కంబళి అంటే కప్పుకుంటారు చూసారా, ఆహా, కంబళి అంటే కింద వేసుకునేది అనుకుంటా. ధనిష్ట నక్షత్రంలో బండి, శతభిష నక్షత్రంలో యవలు, ఉత్తరాభాద్ర నక్షత్రంలో మాంస సంబంధమైనవి, రేవతి నక్షత్రంలో పాలు పితకడానికి కంచు పాత్రతో కూడుకున్న ఆవుని, అశ్విని నక్షత్రంలో గుర్రపు బండి, భరణి నక్షత్రంలో నువ్వులు, ఆవులు, ఇలా అన్ని నక్షత్రాలలో చేసే దానాలు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ నక్షత్రాలలో ఈ వస్తువులను దానం చేయడం చాలా శ్రేష్టం. మనం ఎప్పుడైనా స్వయం పాకం ఇచ్చుకోవడానికి వెడుతూ ఉంటాం కదండి. స్వయం పాకం ఇచ్చుకున్నప్పుడు లేదా కార్తీక మాసంలో ఈ నక్షత్రాలు గల రోజుల్లో వాటికి సంబంధించిన వీలైనంత మట్టికి, అంటే వెండి బంగారం ఇలాంటివి మనం తీసుకెళ్ళగలిగినా, భూ భూమిని దానం చేయడం ఇలాంటివి చేయగలిగినా చేయలేము. కాబట్టి పాయసం అన్నారు, కండువ అన్నారు, మూలా నక్షత్రంలో మంచి పండు అన్నారు, జ్యేష్ఠ నక్షత్రంలో కరివేపాకుతో కూడుకున్న ముల్లంగి, ఇవన్నీ మనం తీసుకోగలం. మన పెద్ద డబ్బు ఖర్చు పెట్టేయాల్సినంత అవసరం ఉండదు. కాబట్టి మరి ఆవుని దానం చేయడం అంటే కొంత డబ్బుతో కూడుకున్నది, అది చేయగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. ఈ ఉప్పు, నువ్వులు ఇవాళ ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న విషయాలు కాబట్టి అవైనా చేసుకుని కొంత పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. చూడండి, కృతికా నక్షత్రంలో పాయసం అన్నారు. ఇంట్లో పాయసం చేసి దానం చేస్తే ఎంతో మంచిది. అలాగే రోహిణీ నక్షత్రంలో మినువులు, పొట్టుతో కలిగిన మినువులు కొనుక్కుని ఒక బ్రాహ్మడికి దానం చేసుకోవచ్చు. ఇక బంగారం, వెండి అవన్నీ కూడా చేయలేం. పునర్వసు నక్షత్రంలో తీయని పులగం అన్నాడు. పులగం చేసి అందులో బెల్లం వేస్తే తీయటి పులగం. కాబట్టి చెరుకు రసంతో కూడిన అన్నం ఇలాంటివన్నీ చేయగలం కదండి. మంచి గంధపు చెక్క ఇవి చేసుకోవడానికి ప్రయత్నిద్దాం, కొంత పుణ్యాన్ని సంపాదిద్దాం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఈ వస్తువులను దానం చేయడం చాలా శ్రేష్టం. అత్రి మహర్షి చెప్పిన ఒక విషయం భీష్మాచార్యుల వారు చెప్తున్నారు ఇప్పుడు ధర్మరాజు గారికి. లోకంలో బంగారం దానం చేసిన వాళ్ళు ఆయుర్దాయం పెరుగుతుంది, భావాలు శుద్ధి పొందుతాయి. ఏదైనా వ్రతం చేసినప్పుడు బంగారాన్ని దానం చేయడం చాలా మంచి విషయం. ఈ దానాలతో పాటు బావులు, చెరువులు, కొలనులు తవ్వించడం అన్నీ ఉత్తమోత్తమైనవి, అందరికీ ఉపయుక్తమైన విషయాలు. సమాజంలో అందరూ వీటి వలన ప్రయోజనాన్ని పొందుతారు. ఎవరైతే ఇటువంటి మంచి పనులు చేస్తారో వారికి భగవంతుని అనుగ్రహం చేత స్వర్గలోకవాసం కలుగుతుంది అని చెప్పారు. అంటే ఈ బావులు, చెరువులు, కొలనులు తవ్వించడం లాంటివి గొప్ప గొప్ప ఐశ్వర్యవంతులు చేయించాల్సిన పని, లేదా మనకున్న దాంట్లో కొంత కూడబెట్టి చేయించినా తప్పులేదు. చూడండి, పిల్లలు అమెరికా వెళ్ళిపోయి వాళ్ళ సంపాదనలో వాళ్ళు ఉంటారు. మనకు ఆ పెన్షన్కి ఏ లోటు లేదు, శుభ్రంగా సొంత ఇల్లుంది, బోల్డంత ఆదాయం వచ్చేస్తుంది. నెల తిరిగేసరికి దగ్గర దగ్గర లక్ష రూపాయలు పెన్షనే వస్తుంది. అంటే ఇద్దరు భార్యాభర్త ఇద్దరే ఉంటారు, పిల్లలకు పంపాల్సిన అవసరం లేదు, దానం చెయ్యొచ్చు. కాబట్టి ఏ బంగారం దానం చేసినా, చెరువులు అవి తవ్వించినా అటువంటి సమయంలో మనకి డబ్బు లేదు అనేటటువంటి బాధ రాదు. కాబట్టి ఆ దానం చెయ్యొచ్చు. ముఖ్యంగా ఈ మనం ఎక్కువగా సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఉంటాం ఇంట్లో కదండి. సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు ఏడాదికోసారి చేసుకుంటే చిన్న బంగారం, వెండి అలాంటివి కూడా దానం చేయొచ్చు. కానీ మన వాళ్ళు ఏం చేసేస్తూ ఉంటారో తెలుసా అండి, వెండి చెంబులో, అష్టలక్ష్మి చెంబు కానీ వెండి చెంబులో కానీ కలసం పెట్టించేస్తారు. ఆ పూజ అంతా అయిపోతుంది, అన్నీ దాన్ని ఏమంటారు, గ్రహ పూజ, ఇంకా మిగిలినవన్నీ ఏం చేయించాలో ఆ వ్రతం, కొబ్బరికాయలు కొట్టించడం అన్నీ చేయించేస్తాడు ఆయన. చేయించేశాక ఆ మంటపాన్ని ఆయన తీసుకుని వెళ్ళిపోవాలి కదండి. మంటపాన్ని బ్రాహ్మడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ అందులో అంటే ఒక తెల్లని టవల్లో ఇవన్నీ కూడా చేస్తారు. చూడండి, మనకి తమలపాకు ఆయన పెడితే భార్య ఒక ఖర్జూర పండు, పసుపు కొమ్ము, ఒక్క రూపాయి బిళ్ళ ఇస్తూ ఉంటుంది భర్త చేతికి. ఆయన అక్కడ పెడుతూ ఉంటాడు. ఆ ఇంద్రుడిని ఆవాహించడం, వరుణుణ్ణి, నవగ్రహాలని, అలా అందరినీ ఆవాహ దేవతలను అందరినీ కూడా ఆవాహి ఆవాహనం చేసి అప్పుడు వ్రతాన్ని చేయించి వ్రతకథ మొదలు పెడుతూ ఉంటారు. అది దానం చేసినప్పుడు ఈ ఇంటి ఇల్లాలు ఏం చేస్తుందండి? ఆ వెండి చెంబుతోటి దానం చేస్తుందా? చెయ్యదు. వెండి చెంబు తీసేసి పక్కన పెట్టి మిగిలినవి మీరు తీసుకెళ్ళిపోండి అంటుంది. అంటే మనం పెట్టినది పెట్టినట్టుగా బ్రాహ్మడికి దానం ఇవ్వట్లేదు. అలాంటప్పుడు నువ్వు వెండి చెంబు పెట్టవలసిన అవసరం ఏముంది? ఒక రాగి చెంబో ఇత్తడి చెంబో పెట్టి అదే దానం చేసేయచ్చు కదా. మళ్ళీ చెంబు వెనక్కి తెచ్చుకుంటే దాని దాన ఫలితం ఎక్కడుంటుంది? కాబట్టి మనం చేసే దానాలు బంగారమైనా వ్రతం చేసినప్పుడు వెండైనా ఏదైనా బ్రాహ్మణుడికి ఉపయోగపడేటటువంటి దానం చెయ్యాలి. కాబట్టి ఇటువంటి దానాలు చేస్తే భగవంతుడి అనుగ్రహం చేత స్వర్గలోకవాసం కలుగుతుందని చెప్పారు. నేతి దానం చేయడం కూడా చాలా గొప్పది. దానిని యాగాదులలో ఉపయోగిస్తారు. నెయ్యి అంటే ఆవు నెయ్యి మన ఉద్దేశంలో. అగ్ని ఆరాధన యందు ఉపయోగించే వాళ్ళైతే ఆ నేతిని దానం చేసిన వారు మరింత అభ్యున్నతిని పొందుతారట. మనకి చిన్న కథ చెప్తూ ఉంటారు, పూర్వం నుంచి చెప్పినదే ఇది. ఒక గురువుగారు శిష్యుణ్ణి తన సైకిల్ మీద, అంటే ఈ కాలం గురువులనే వేసుకోండి, ఆ మధ్యకాలంలో వాళ్ళని ఎక్కించుకుని తీసుకుని పెడుతూ ఉంటే అక్కడ ఒక బండి, ఆవు నెయ్యితో పెడుతున్న బండి ఆ ఎద్దులు సరిగా లేక కిందకి వంగిపోయిందిట. వంగిపోతే నెయ్యి అంతా ధారగా పోతూ ఉంటే తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారట. ఈ గురువుగారు అన్నట్ట, అబ్బా ఎంత ఆవు నెయ్యి ఉందో, ఎన్ని రకాల పిండి వంటలు చేసుకోవచ్చో అన్నట్ట. ఆ శిష్యుడు అన్నట్ట, ఎంత ఆవు నెయ్యి ఉందో, పరమేశ్వరుడికి ఎంతలా అభిషేకం చెయ్యొచ్చో ఆవు నెయ్యితోటి అన్నట్ట. ఎవరి భావాలు ఎలా ఉంటాయి అన్నది గురువుగారైనప్పటికీ కూడా ఆ మాత్రం ఆలోచించలేకపోయాడు. ఆ గురువుగారి దగ్గర పాఠాలు నేర్చుకున్నవాడే.
చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు ఆ ఆవు నెయ్యితోటి అనేటటువంటి సద్బుద్ధి కలిగిన వాడయ్యాడు. కాబట్టి ఆ నేతిని దానం చేస్తే మరింత అభ్యున్నతిని పొందుతారట. భీష్మాచార్యుల వారు చిన్న చిన్న విషయాలు కూడా విడిచిపెట్టలేదండి. గొడుగుని యోగ్యుడైన వ్యక్తికి దానం చేస్తే మంచి పుత్రులను పొందుతారట. అన్ని దానాలలోకి సమానమైనది వాహనం సమకూర్చడం. పాదరక్షలను ఇవ్వడం అనేది చాలా గొప్పది. అవి వేసుకుని ముళ్ళు రాళ్ళు ఇబ్బంది లేకుండా ఎలా తొక్కి పెడతాడో, శత్రుభావనలు ఎవరికీ మన యందు కలగకుండా, మనకు ఎటువంటి ఆపదలు కష్టాలు కలగకుండా అందరితో మిత్రుడిగా చరించడానికి అవకాశాన్ని పొందుతూ ఉంటారు. కాశ్యపముని అవయవంలో నుంచి పుట్టినవి నువ్వులు. నువ్వులు చాలా గొప్పవి. యజ్ఞం చేసేటప్పుడు నువ్వులను వాడితే సమస్త పదార్థాలలోనూ యజ్ఞంలో వాడినట్లే అవుతుంది. భీష్ముల వారు ఏ ఏ వస్తువులను ఏ ఏ నక్షత్రాల్లో దానం చేయాలో చెబుతూ అవి ఏ ఏ ప్రదేశాలలో చేయాలో చెబుతున్నారు. అడవి అందు దానం చేయడం, కొండలలో దానం చేయడం అంటే చాలా పుణ్యక్షేత్రాలు కొండల మీదనే ఉంటాయి కదా. అలా ఎందుకు ఉంటాయి అంటే తలపై ఎత్తి చూడాలి కాబట్టి. ఉత్ అంటే తల పైకెత్తి ప్రయాణం చేస్తే భగవంతుని తెలుసుకోగలిగిన వాడివి, అటువంటి ఉత్కృష్ట ప్రాణివని చెప్పడానికి ఈశ్వరుడు కొండ మీద ఉంటూ ఉంటాడు. కొండపైకి ఎక్కినట్టే భక్తి మార్గము, జ్ఞాన మార్గము, కర్మ మార్గము పట్టుకుని పైకి ఎక్కాలి. ఊర్ధ్వముఖ చలనం చేయాలని చెప్పడానికి కొండల మీద ఉంటాడు కాబట్టి ఆ క్షేత్రాల యందు చేసే దానం, నదీ తీరాల యందు చేసే దానాలు, తీర్థ ప్రదేశాల యందు చేసే దానాలు, యోగ్యమైన దివ్యత్వాన్ని కలిగి ఉన్న ప్రదేశాల యందు చేసే దానాలు చాలా ప్రశస్తమైనవి అని చెప్పి భీష్మాచార్యులు వారు చెప్పి గోదానం యొక్క విశిష్టతను గురించి చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి మనం కూడా అసలు గోదానం యొక్క విశిష్టతని రేపు వివరంగా తెలుసుకుంటూ భీష్మాచార్యులు వారు ధర్మచార ధర్మరాజు గారికి చెప్పినటువంటి విషయాన్ని మనం అందరము కూడా గోదాన ఫలితాన్ని, ఇప్పటి వరకు చేసేటటువంటి దానాలు, వాటిని ఎక్కడెక్కడ చేయాలి, ఏవే నక్షత్రాలు ఏమేం చేయాలి తెలుసుకున్నాం. కాబట్టి రేపు గోదానం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.